పన్నెండు A Railway Colony movie review. కథ: కార్తీక్, అల్లరి నరేష్, అనాథ. లోకల్ రాజకీయ నాయకుడు టిల్లు అన్న, జీవన్ కుమార్, కోసం చిన్న పనులు చేస్తూ జీవిస్తుంటాడు. తన పక్కింట్లో ఉండే ఆరాధన, డాక్టర్ కామాక్షి భాస్కర్ల, పై ప్రేమ పెంచుకుంటాడు. కొన్ని సంఘటనల తర్వాత ఆమె కూడా తనపై ఫీలవుతుందని కార్తీక్ గ్రహిస్తాడు. ఈ సమయంలో టిల్లు అన్న ఆదేశంతో కార్తీక్ ఆరాధన ఇంట్లోకి దొంగచాటుగా వెళ్తాడు. అక్కడ అతను చూసిన విషయానికి అతని జీవితాన్నే మార్చేస్తుంది. ఆ ఇంట్లో నిజంగా ఏమి జరిగింది? ఆరాధన తల్లి మరణం ప్రమాదమా లేక హత్య? ఈ మిస్టరీకి కార్తీక్ ఏమాత్రం సంబంధం? చివరికి ఈ కేసులో దాగి ఉన్న నిజం ఏంటి అన్నదే మిగతా కథ. ప్లస్ పాయింట్స్: కాన్సెప్ట్ బాగుంది. రొటీన్ లవ్ స్టోరీలా మొదలై మర్డర్ మిస్టరీగా మారడం ఆసక్తికరం. ఇంటర్వెల్ బ్లాక్ స్ట్రాంగ్గా ఉంది. ఆ పాయింట్ నుంచే మూవీకి గ్రిప్ వస్తుంది. కాన్విక్షన్ ఉన్న కొన్ని క్రైమ్ సీన్స్, రియలిస్టిక్ టచ్ కొంతవరకు కనపడుతుంది. హారర్ టచ్, కొన్ని సీన్స్లో హారర్ ట్రీట్మెంట్ సింక్ అయింది. అల్లరి నరేష్ నటన రెండు షేడ్స్ని బాగా క్యారీ చేశాడు. ముఖ్యంగా ఎమోషనల్ సీన్స్లో సాయి కుమార్ చక్కగా క్యారీ చేశాడు. అతని స్క్రీన్ ప్రెజెన్స్ మరియు డైలాగ్ డెలివరీ ప్లస్. పాత్రల ఎంపిక బాగుంది. వైవా హర్ష, గెటప్ శ్రీను, గగన్, జీవన్ కుమార్ తమ పాత్రలకు న్యాయం చేశారు. Flashback narration okay. Mystery పాయింట్కి కరెక్ట్గా బ్యాలెన్స్ చేశారు. మైనస్ పాయింట్స్: డ్రామా వర్కౌట్ కాలేదు. భావోద్వేగాల్ని ఇంకా నేచురల్గా రాసుంటే బెటర్. స్క్రీన్ ప్లే స్లోగా ఉంటుంది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో అనవసరమైన సీన్స్ ఎక్కువ. కథపైనే ఫోకస్ ఉంటే మూవీ మరింత కట్టుదిట్టమయ్యేది. లవ్ ట్రాక్లో వీక్ రైటింగ్, కెమిస్ట్రీ బాగా బిల్డ్ కాలేదు. సస్పెన్స్ ప్రెడిక్టబుల్, రెండో హాఫ్లో ట్విస్ట్ గెస్ చేయగలిగేలా మారుతుంది. సాంకేతికంగా దర్శకుడు నాని కాసరగడ్డ ఐడియా బాగుంది. కానీ ఎగ్జిక్యూషన్ మాత్రం మిక్స్డ్. సినిమాటోగ్రఫీ గుడ్. కొన్ని నైట్ సీన్స్, ఇంటీరియర్ ఫ్రేమింగ్ బాగా చేశారు. బీజీఎం సెటిల్డ్గా ఉంది. కానీ మరింత ఇంటెన్స్గా ఉండి ఉండాల్సింది. ఎడిటింగ్ క్లిష్టంగా అనిపిస్తుంది. క్రిస్ప్గా కట్ చేసి ఉంటే థ్రిల్ పెరిగేది. ప్రొడక్షన్ వాల్యూస్ ఓకే. లో బడ్జెట్కు తగ్గట్టు బాగానే హ్యాండిల్ చేశారు. ముఖ్యమైన డైలాగ్స్ ఓకే. కానీ కొన్ని పంచ్ పాయింట్స్ మిస్ అయ్యాయి. మిస్టరీ సెటప్ బాగున్నప్పటికీ ప్రెజెంటేషన్ స్ట్రాంగ్గా లేదు. తీర్పు: పన్నెండు A Railway Colony ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ ఉన్న love plus crime plus horror thriller. మూవీలో కొన్ని సీన్స్ బాగా వర్కౌట్ అయినప్పటికీ slow screen play, boring first half, కొన్ని కీలక సన్నివేశాల్లో ఇంపాక్ట్ తగ్గిపోవడం చిత్రానికి మైనస్ అయ్యాయి. మొత్తానికి ఇది మధ్యలో లాగయ్యే కానీ కొన్ని మిస్టరీ ఎలిమెంట్స్తో ఓకే అనిపించే థ్రిల్లర్. థ్రిల్లర్ లవర్స్కు వన్ టైమ్ వాచ్.